తెలుగు భాషను అమ్మగాను, హిందీ భాషను పెద్దమ్మగాను పోలుస్తూ మన శుద్ధావతారం ఏదో చెప్తున్నారు. ఒకసారి విందాం రండి.
మన మాతృభాష అమ్మైతే దాని మన పెద్దమ్మ భాష హిందీ.
ఒకటి నేను స్పష్టంగా అడగదలుచుకున్నా, 2000 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి భాష తెలుగు భాష. కేవలం 700 సంవత్సరాల చరిత్ర కలిగింది హిందీ భాష. ముందు పుట్టింది పెద్దమ్మ అవుతుందా, తర్వాత పుట్టింది పెద్దమ్మ అవుతుందా?
ఏలు ముద్ర మనకే రాదు, చదువు రాదా?
Pawan Kalyan లాంటి వాళ్ళు కేవలం రాజకీయ సమీకరణాల్లోంచి వాళ్ళు భాషను రుద్దేటటువంటి ప్రయత్నం, ఒక తెలుగు వాడై ఉండి పెద్దమ్మని అనడానికి కనీసం చరిత్రను తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
ఇవాళ తెలుగు భాషకి ప్రాచీన భాష హోదా కూడా ఉన్నది, హిందీ భాషకు లేదు.
బుక్స్ చదివినంత మాత్రం గొప్పలు అయిపోరు. అందులో మంచి విషయాలన్నీ చదివేసి మీరు చేసే అన్ని చెడ్డ విషయాలు అయినప్పుడు అది చదివితే అదన్నీ చదవకుండా ఉండటం బెటర్.
మన మాతృభాష అమ్మైతే దాని మన పెద్దమ్మ భాష హిందీ.
ఏలు ముద్ర మనకే రాదు, చదువు రాదా?